ఒకరోజు భర్త తన భార్యతో, మీ నాన్న ఇంకా మండుతున్న పుండుపై కారం జల్లే అలవాటు మానలేదు. ఇప్పుడు కూడా ఫోన్ చేసి నా కూతుర్ని పెళ్ళాడి సంతోషంగా ఉన్నావా బాబు అని అడుగుతారా? రమేష్, మీరెప్పుడు నవ్వుతూ సిగరెట్ తాగుతూ ఉంటారెందుకు? సురేష్, సిగరెట్ తాగితే ఆయుష్ తగ్గుతుంది, నవ్వితే ఆయుష్ పెరుగుతుంది. అప్పుడు రెండిటికి బ్యాలెన్స్ సరిపోతుందిగా. కొన్ని వేల సంవత్సరాల క్రితం మొదటిసారి మానవుడు చేపలు పట్టడానికి వల తీసుకుని వెళ్ళాడు. అప్పుడు ఒక చేప కోపంతో శపించింది, నువ్వు కూడా మాలాగా వలలో చిక్కుకొని బయటకు రావు అంది. అప్పుడు మనిషి చేప శాపాన్ని పెడచెవిన పెట్టాడు. కానీ ఇప్పుడు నిజమైంది. నిజంగానే అందరం నెట్లో చిక్కుకున్నాం ఇప్పుడు. అదేనండి ఇంటర్నెట్. ఒక మహిళ, అంబులెన్స్ సర్వీసా? అర్జెంటుగా రావాలి మీరు. అంబులెన్స్ అతను, ఏం జరిగింది మేడం? ఒక మహిళ, కాఫీ తాగుతుంటే కప్పు జారి చీర మీద కాఫీ పడింది. అంబులెన్స్ అతను, దానికి అంబులెన్స్ కావాలా మేడం? ఒక మహిళ, కాదు, దాన్ని చూసి మా ఆయన నవ్వారు. అంబులెన్స్ అతను, అర్థమైంది మేడం, రెండు నిమిషాల్లో ఉంటాం మేడం. ఆడవాళ్ళు వాదిస్తే కుదిరితే ఒప్పుకోవాలి, లేకపోతే తప్పుకోవాలి. అలా కాదని వాదనకు దిగితే నోరు నొప్పి, తలనొప్పి తప్ప ఏమీ ఉండదు. ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు బీరువా తెరిచి చూస్తే బట్టలన్నీ పాతవి అనిపిస్తాయి. అదే హోలీ పండుగ రోజు బీరువా తెరిచి చూస్తే బట్టలన్నీ కొత్తగా అనిపిస్తాయి. ఏంటో ఈ విచిత్ర సమస్య.
ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సన్ పాజిటివ్ థాట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.